సిరికొండ మండల కేంద్రంలో సిపిఐఎంఎల్ మాస్లైన్ ఆర్మూర్ డివిజన్ నాయకులు రమేష్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. రుణమాఫీ 3 దఫాలుగా జరిగినప్పటికీ అనేక మంది రైతులకు రాలేదని, ప్రభుత్వం తక్షణమే స్పందించి ఎలాంటి అవసరం లేకుండా రుణమాఫీ జరిగేలా చూడాలని ఆయన డిమాండ్ చేశారు. సిరికొండ మండల కేంద్రంలో గల సొసైటీ, తూంపల్లి సొసైటీలలో రుణాలు తీసుకున్న రైతాంగానికి రుణమాఫీ అధికార నిర్లక్ష్యం మూలంగా ఆన్లైన్ చేయకపోవడంతో రైతాంగానికి పూర్తిగా అన్యాయం జరిగిందన్నారు. ఉన్నతాధికారులు విచారణకు వచ్చిన సందర్భంగా కార్యదర్శితో పాటు అధికారులు, డైరెక్టర్లు ఎవరు కూడా పాల్గొనకపోవడంపై మరింత అనుమానం పెరుగుతుందన్నారు. విచారణకు ప్రస్తుత చైర్మన్ తప్ప ఎవరు కూడా హాజరు కాలేదన్నారు. సిరికొండ రైతులకు సొసైటీ రుణాలు మాఫీ అయ్యే వరకు వారికి అండగా ఉండి ఆందోళనకు పూనుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు, మండల నాయకులు పాల్గొన్నారు.
కనీసం వాళ్ళని రైతులను పిలిపించుకొని వాళ్ళ డీటెయిల్స్ తీసుకొని ఇప్పటికీ సరి చేసిన దాఖలాలు లేవు. నిజమైన రైతులు, అర్హులైనటువంటి రైతులను సిరికొండ సొసైటీలో 132 మంది పేర్లు గల్లంతైనని చెప్పేసి గత 2 నెలలుగా మేము గగ్గోలు పెడుతున్నా, వినతి పత్రాలు ఇచ్చినా, ప్రెస్ మీట్లు పెట్టినా, ధర్నాలు చేసి మేము కాగితాల రూపంగా అప్పచెప్పినప్పటికీ కూడా 132 మంది డీటెయిల్స్ ఇప్పటికీ వాళ్ళు అప్లోడ్ చేయకపోవడము, వాళ్ళని రుణమాఫీకి అర్హులను చేయకపోవడం ఇది శోచనీయంగా మేము భావిస్తూ ఉన్నాం. ఈ సిరికొండ సొసైటీలో ఇప్పటికే అవకతవకలు జరిగాయని గత 6 నెలల క్రితం మేము ఒక మెమొరాండం రూపాన కూడా చెప్పాం. 915 సంచులు గల్లంతైనాయి, వాటి వివరాలు కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా ఆ రోజు మేము సిపిఎంఎల్ మాస్ లైన్గా డిమాండ్ చేశాం. కానీ ఆనాడు విచారణ జరిపినట్టుగానే జరిపి ఎక్కడ కూడా అవినీతి పరులను శిక్షించకుండా యథావిధిగా ఆనాడు అవినీతికి పాల్పడినటువంటి అందులో ఉన్న స్టాఫ్ వాళ్ళను కొనసాగిస్తూనే ఉన్నారు. ఇప్పటికి వాళ్ళ మీద ఎలాంటి చర్యలు లేవు. అదే చర్యలు ఆ రోజు తీసుకొని ఉండుంటే ఈ రోజు ఈ 132 మంది పేర్లు సకాలంలో వచ్చేయి, ఆన్లైన్లో అయ్యాయని చెప్పేసి గతంలో కూడా చెప్పాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. అలాంటి స్టాఫ్ను, నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి స్టాఫ్ను తొలగించి అర్హులైనటువంటి రైతులకు తక్షణమే రుణమాఫీ చేయాలని చెప్పేసి కూడా సిపిఎంఎల్ ప్రజాపంథ మాస్ లైన్గా మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగానే తూంపల్లి సొసైటీలో 15 మంది పేర్లు లేవని చెప్పేసి కూడా చెప్పాం. ఆ 15 మంది పేర్లు కూడా ఇప్పటికీ నమోదు చేయకుండా నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి సొసైటీ, ఆ తూంపల్లి సొసైటీ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, నిన్నాక మొన్న పోచయ్య అనే ఆఫీసర్ ఆధ్వర్యంలో విచారణకు వస్తే అక్కడున్న స్టాఫ్ ఎవరు కూడా హాజరు కాకుండా డుమ్మా కొట్టి వాళ్ళు తప్పించుకుపోయారని అంటే అక్కడ అవినీతి జరిగిందని చెప్పకనే చెప్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళ సెక్రటరీలను, మాజీలను, తాజా మాజీలను, ఇప్పుడున్న సెక్రటరీలను పిలిపించుకొని వాళ్ళ మీద చర్యలు తీసుకొని అవినీతికి పాల్పడినటువంటి డబ్బులను వెంటనే రికవర్ చేసి రైతులకు యథావిధిగా పంపిణీ చేయాలని చెప్పేసి సిపిఎంఎల్ మాస్ లైన్గా మేము హెచ్చరిస్తున్నాం. లేని ఎడల పెద్ద పెద్ద ఎత్తున ఉద్యమాన్ని తీసుకొచ్చి ఈ చర్యలకు చేపడుతున్న ఈ అవినీతికి పాల్పడినటువంటి ఈ దోపిడీ దొంగలను తరిమి కొట్టేంత వరకు ఈ రైతులు ఉద్యమిస్తారని చెప్పేసి కూడా సిపిఎంఎల్ మాస్ లైన్ సిరికొండ మండల కమిటీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.